శ్రీమన్మహాభారతము 143వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 124వ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండురాజు మరణించగానే కుంతీదేవి మాద్రితో, ఓ మాద్రి, మహారాజును రక్షించవలసినటువంటి కర్తవ్యము నీకు ఉంది కదా. మరి అట్లాంటి సమయములో ఏకాంతములో మహారాజును పాండురాజును ఆ రకముగా ఆకర్షణకు ఎందుకు గురి చేశావు అని అడగ్గానే మాద్రి ఈ రకంగా అంటుంది. ఓ దేవి కుంతి, నేను ఏడుస్తూ పదే పదే అడ్డగిస్తూ ఉన్న పాండురాజును నివారించలేకపోయాను. బహుశా తనకు ఉండేటటువంటి శాపాన్ని సత్యము చెయ్యాలి, నిజం చెయ్యాలనేటటువంటి సంకల్పముతోనే నన్ను కలిశారేమో అని మాద్రి అనగానే ఇక మాద్రి కుంతీదేవి ఇద్దరూ మహర్షులందరూ బాధపడుతూ ఉన్నారు, శోకిస్తూ ఉన్నారు. యుధిష్ఠిరాది పాండవులు కూడా వచ్చి తండ్రి పాదాలను కౌగిలించుకొని దుఃఖించటం మొదలుపెట్టారు. కుంతీదేవి ఆ పాండురాజు శరీరాన్ని పట్టుకొని, రాజా, మమ్మల్ని ఎవరికి అప్పగించి నువ్వు స్వర్గానికి వెళ్ళావయ్యా? ఈ నీ ప్రియమైనటువంటి పుత్రులందరినీ ఎవరికి అప్పగించి వెళ్ళావు అంటూ దుఃఖిస్తూ మాద్రితో ఈ రకంగా అంటూ ఉంది కుంతీదేవి. ఓ మాద్రి, అహం జ్యేష్ఠ ధర్మపత్ని జ్యేష్ఠం ధర్మఫలం మమ. నేను పెద్ద భార్యను, ధర్మ ఫలితములో పెద్ద భాగము కూడా నాదే. అందుకని ఇప్పుడు తప్పనిసరిగా చేయవలసినటువంటి పనిలో నన్ను ఆపకు. మరణించినటువంటి భర్తను అనుసరించి నేను వెడతా. ఓ మాద్రి, ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఈ పిల్లలను జాగ్రత్తగా చూసుకో అని అనగానే మాద్రి ఈ రకంగా అంటూ ఉంది. ఓ కుంతీదేవి, రణభూమిలో ఏనాడు వెన్ను చూపనటువంటి ఈ భర్తను, నా భర్తను నేనే అనుసరిస్తా.
నా కోరిక ఇంకా తీరలేదు. నువ్వు పెద్దదానివి, సహగమనానికి నాకు అనుమతివ్వవా? ఈ భరతశ్రేష్ఠుడు పాండురాజు నాతో కలిసి మరణించాడు, అందుకని అతనితో పాటు నేను కూడా వెడతాను. ఓ కుంతి, ఇంకొక మాట, నేను నా కుమారులను చూసుకున్నంత బాగా నీ కుమారులను చూసుకోలేను. మళ్ళీ దానివల్ల నాకు పాపమే చుట్టుకుంటుంది కదా. అందుకని నేనే ఈ పాండురాజును అనుసరించి సహగమనాన్ని చేస్తా అని అనగానే అక్కడ ఉన్నటువంటి మహర్షులందరూ కూడా పాండవులను, కుంతీదేవిని, మాద్రిని ఓదారుస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ సౌభాగ్యవతులారా, ఇప్పుడు మీ పిల్లలంతా చిన్నవాళ్ళు, వాళ్ళని వదిలి మీరు ఎవరూ వెళ్ళడానికి వీల్లేదు. ఈ పాండవులను కురురాజ్యానికి తీసుకొని వెళ్ళాలి. మరి అక్కడ ధృతరాష్ట్రుడు ఉన్నాడు. అతనికి అధర్మము చేయటము ఎందే ఎక్కువగా కోరిక ఉంటుంది. పాండవులను సరిగ్గా చూసుకోలేకపోవచ్చు అతను. అయితే కుంతిభోజుడు కుంతికి రక్షణగా ఉంటాడు. ఇక శల్యుడు ఉంటాడు, మాద్రి సోదరుడు ఉంటాడు. అందుకని మీరిద్దరూ ఇప్పుడు సహగమించడానికి వీల్లేదు. సరే, భర్తతో సహగమించటం అనేటటువంటిది స్త్రీలకు మంచి ఫలితాన్నే ఇస్తుంది, అందులో అనుమానమే లేదు. కానీ మీ ఇద్దరకు ఇప్పుడు అది సరి అయినటువంటి పని కాదు. భర్త మరణించాడు కనుక మీరు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఉండండి, నియమాలను అనుసరిస్తూ ఉండండి, ఏకభుక్తము చేస్తూ నేలపైన పడుకుంటూ జీవితాన్ని గడపండి. మీరు ఆ రకమైనటువంటి నిష్ఠను అనుసరిస్తే, నియమాలను అనుసరిస్తే తప్పనిసరిగా మీ పాతివ్రత్యము భర్తను తరింపచేస్తుంది. మీ పాతివ్రత్యము మిమ్మల్ని తరింపచేస్తుంది, భర్తను తరింపచేస్తుంది, మీ పిల్లలను కూడా మంచి వృద్ధిలోనికి తీసుకొని వస్తుంది. అందుకని తస్మాత్ జీవితమేవైతత్ యువయోః విద్మశోభనం, మీరిద్దరూ బ్రతికి ఉండటమే తగినటువంటిది అని మా అందరి అభిప్రాయము అంటూ మహర్షులందరూ కుంతీదేవితో మాద్రితో చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.